ప్రియులైన దేవుని పిల్లలకు, విశ్వాసులకు, బంధుమిత్రులకు, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, దైవజనులకు నా హృదయపూర్వకమైనటువంటి వందనములు తెలియజేస్తున్నాను. అదే మాదిరి ఆర్కెస్ట్రా సోదరులకు కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనములు తెలియజేస్తున్నాను. సర్వోన్నతుడైన దేవుని మహాకృపలో మనల్ని కాపాడుతూ నేటి వరకు సజీవుల లెక్కలో ఉంచి కరోనా లాంటి పాండమిక్ సిచ్యువేషన్స్ తర్వాత కూడా ఈ విధంగా మనం సంతోషించడానికి, ఆనందించడానికి దీర్ఘశాంతంతో మరొక అవకాశం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. ఈ వివాహ వేదికను ఆధారం చేసుకుని ఒక చక్కటి సందేశాన్ని మనం వినబోతున్నాం కనుక శ్రద్ధాశక్తులతో, భయభక్తులతో మీరందరూ వినాలని కోరుతున్నాను. మనం భోజనం చేసినా, పానం చేసినా, మనం ఏం చేసినా ఆయన మహిమ కొరకు చేయాలి. సో పరిశుద్ధ వివాహంలో ఆయన మహిమపరచడం అనేది అది మనకి దేవుడిచ్చినటువంటి గొప్ప ధన్యత. ప్రపంచవ్యాప్తంగా చాలా వివాహాలు జరుగుతున్నాయి, కానీ అన్ని వివాహాలు దేవుని మహిమ కొరకు జరిగేవి కావు. కానీ ఆయనను గూర్చినటువంటి సత్యాన్ని తెలియజేస్తూ, ఆయనను ఘనపరుస్తూ, ఆయనను మహిమపరుస్తూ ఈ విధంగా ఆయన మాటలలోని సారాంశాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నపడటం అనేది ఒక రకంగా చాలా గొప్ప విషయం. అది ఈరోజు నేను స్పెషల్గా సంతోషించేది ఏంటంటే, ఒక సేవకుడి వివాహానికి వచ్చి వాక్యం చెప్పడానికి, వాక్యం చెప్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. సాధారణంగా రేర్గా తగులుతాయి ఇలాంటి పెళ్ళిళ్ళు, రేర్గా, వెరీ రేర్. ఎందుకు రేర్ అంటే, సేవకులు వివాహాలు చేస్తారు సంఘ సభ్యులకు, కానీ సేవకుడు సంఘం ఎదుట వివాహం చేసుకోవడం అనేది చాలా రేర్. అలాంటి ఒక రేర్ సిచ్యువేషన్లో మనం ఉన్నాం. దాన్ని బట్టి చాలా సంతోషించాలి, చాలా ఆనందించాలి. సంఘం ఎంతమంది ఉన్నారు ఇక్కడ? తిమోతి ముందు కూర్చొని వాక్యం వినే పిల్లలు ఎంతమంది ఉన్నారని అడుగుతున్నాను. Please raise your hands. Oh nice, చాలా సంతోషం. సో సంఘం ఎదుట దైవజనుడు కూర్చొని వివాహం చేసుకోవడం అనేది ఒక రకంగా హర్షించదగినటువంటి విషయం కదా, రేర్గా జరుగుతాయి ఇలాంటివి. సో కాబట్టి ఒక మంచి సమయంలోనికి మనల్ని ప్రవేశపెట్టినటువంటి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఫోటోగ్రాఫర్ చిత్తం అయితే కొంచెం లైట్ వెనక్కి పెడితే మంచిది, మరి ఆ లైట్ కొంచెం వెనక్కి పెడితే ఇబ్బంది ఉండదు, మరి కళ్ళ కొట్టేస్తుంది, నాకెవరు కనబడట్లేదు.
వీలైనైతే వెనక్కి పెట్టు, అవ్వదంటే ఉంచే, మరి ఏం చేయలేం చేయమని మీ ఆత్మ సహాయమును సమయోచితమైన జ్ఞానమును మీ దీనదాసునైన నాకు అనుగ్రహించమని సమస్త ఘనతా మహిమా ప్రభావములు మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్ఠనామంలో ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనుచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇప్పటికే చాలా సమయం అయిపోయింది. సాధారణంగా క్రైస్తవ వివాహాలంటే ఖచ్చితంగా టైం పాటించరన్న సంగతి మనందరికీ తెలుసు. చాలా పకడ్బందీగా టైం పాటించరు. అమ్మాయి రావడానికి ఖచ్చితంగా లేట్ అవుతుంది, దానికి రకరకాల కారణాలు ఉంటాయి. కారు వెళ్ళడం లేట్ అవ్వచ్చు, ఇంకోటి లేట్ అవ్వచ్చు, ఖచ్చితంగా కారణాలు ఉంటాయి. లేదా మేకప్ మ్యాన్ రావడం లేట్ అవ్వచ్చు. మొత్తం మీద అమ్మాయిలు తొందరగా రారు. మమ్మల్ని మాత్రం 10:30కు వచ్చి కూర్చోమంటారు. సో 10:30కు వచ్చి కూర్చుంటాం, 12 గంటలకు టైం ఇస్తారు. యాజ్ it ఈజ్గా, యాజ్ యూజువల్గా ఎప్పటికప్పుడు ఇదే జరుగుతూ ఉంటుంది ప్రతి పెళ్లిలో. సో ఈరోజు కూడా ఇంచుమించుగా అదే జరిగింది. సో ఇప్పటికీ లేట్ అయిపోయిందని మీరు నా వైపు చూడకండి, నేను ఎక్కువ సమయం మాట్లాడను. చెప్పాలనుకుంటున్నటువంటి సంగతులన్నీ చాలా క్లుప్తంగా మీకు చెప్పి నేను నా మాటలు తొందరగానే ముగిస్తాను. సో శ్రద్ధాశక్తులతో భయభక్తులతో మీరు వినాలని నేను కోరుకుంటున్నాను. ప్రియులారా, వివాహం అనేది దేవుని ఏర్పాటు. ప్రతి పెళ్లిలో పాటల ద్వారా వీళ్ళు మనకి చెప్తానే ఉంటారు. ఓ 100 పాటలు పాడతారు ఇంక దాని మీద వీళ్ళు. సో కాబట్టి వివాహం అనేది దేవుని ఏర్పాటు అన్న సంగతి మనం చెప్పక్కర్లేదు. అఫ్కోర్స్ ప్రతి పెళ్లిలో బిర్యానీ పెట్టినా ఆ బిర్యానీ మీకు బోరు కొట్టదు. ప్రతి పెళ్లిలో ఇవే వచనాలు చదివితే మాత్రం మీకు బోరు కొడుద్ది. అది ఏందో మరి మీకే తెలియాలి, నాకు తెలీదు. అంటే తినే ఆహారం బిర్యానీ మీద ఉన్న శ్రద్ధ వినే ఆహారం వాక్యం మీద లేదేమో మరి. అందుకే కదా కొన్ని కొన్ని సందర్భాల్లో విన్నదే విన్నట్టు చెప్పిందే చెప్పినట్టు మీకు అనిపిస్తే that is your problem, not our problem. Okay, right. ఏదేమైనప్పటికీ వాక్యం అనేది నిత్య నూతనమైంది. అద్దం ముందు మన ముఖం ఎప్పటికప్పుడు మనకు కొత్తగా కనబడుతున్నట్టు వాక్యం ముందు నిలబడినప్పుడు మన జీవితాలు కూడా మనకు కొత్తగా కనబడుతూ ఉంటాయి. వాక్యం వినేటప్పుడు మన ఆలోచనలు కూడా కొత్తగా మనకి కనబడుతూ ఉంటాయి. మారాలన్న సంకల్పం, మార్చుకోవాలన్న ఆలోచన విధానం, నేర్చుకోవాలన్న తపన, ఓర్చుకోవాలన్న జిజ్ఞాస, ఇవన్నీ కూడా వాక్యం మనకు పుట్టిస్తూ ఉంటుంది. That is the speciality of Lord Jesus Christ's word. So దేవుని మాటకున్న శక్తి అలాంటిది, దేవుని మాటకున్న బలం అలాంటిది. ఆ బలాన్ని వెతికే ప్రయత్నంలో వివాహాన్ని గురించి ఒక కొత్త విషయాన్ని మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. దేవుడు ప్రారంభంలో ఆదాము అనేటువంటి ఒక వ్యక్తిని నేలమంటితో నిర్మించాడు. అఫ్కోర్స్ నిర్మించాకనే ఆదాము అని పేరు పెట్టాడు. ఆ తర్వాత అతని పక్కటెముకను తీసి హవ్వను నిర్మించాడు. వాళ్ళిద్దరినీ జతపరిచి మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, భూమిని నిండించండి అని వాళ్ళని విడిచిపెట్టేశాడు. అలా వారి నుండి ప్రారంభమైనటువంటి మానవ జాతి నేటి వరకు కంటిన్యూస్గా కొనసాగుతూ వచ్చింది, వస్తోంది. కానీ మధ్యలో చిన్న బ్రేక్ ఏర్పడింది. ఎవరైనా చెప్పగలరా బ్రేక్ ఎక్కడ ఏర్పడిందో?
ఆది దంపతుల స్థానం భర్తీ అయింది. ఒక రకంగా చెప్పాలంటే ఆది దంపతుల స్థానం భర్తీ అయింది. ఎలా ఆది దంపతుల స్థానం భర్తీ అయిందంటే, ఒకని నుండి ప్రతి జాతి మనుష్యుల్ని సృష్టించాడు, అది ఓకే, మనందరికీ తెలుసు. కానీ ఎవరి నుండి అయితే ప్రతి జాతి మనుష్యుల్ని సృష్టించాడో దేవుడు వాళ్ళందరినీ ప్రళయంలో తుడిచేశాడు. ఏ ప్రళయం అది? జలప్రళయం. దానికి సంబంధించిన గుర్తే నేటి వరకు కనబడుతున్నటువంటి రెయిన్బో, ధనుస్సు. బైబిలు అబద్ధాల పుస్తకం కాదు అని చెప్పడం కోసం ప్రకృతిలో ఎన్నో రుజువులు ఉన్నాయి. ఆ రుజువులకు సంబంధించిన ఆధారాలు కూడా దైవ గ్రంథంలో ఉన్నాయి. సో నేటి వరకు మనకు ధనుస్సు కనబడుతుంది. ఆ ధనుస్సు గురించి బైబిల్లో చాలా స్పష్టంగా వ్రాయబడింది. ఎందుకు ఈ ధనుస్సు ఏర్పడుతుందంటే, ఇది వరకట్లాగా భూమిని మరలా జలప్రళయంతో నశింపచేయటం నాకు ఇష్టం లేదు అని దేవుడు ఆలోచించి ఒక ధనుస్సును ఆకాశంలో పెట్టినట్టుగా, అది భూమికి దేవునికి అనగా భూమి మీద ఉన్న మనుష్యులకు దేవునికి మధ్య నిబంధనకు గుర్తుగా కనబడుతున్నట్టుగా మనకు కనబడుతుంది. అంటే ఒక నిబంధన దేవుడు మానవాళితో చేశాడు. ఏమనంటే, మరల ఇంకెప్పుడు ఈ భూమిని జలప్రళయంతో నశింప చెయ్యను అని. అయితే అసలు అప్పుడు ఎందుకు ఆ జలప్రళయాన్ని రప్పించాల్సి వచ్చింది? ఎందుకు దేవుడు ఈ విధమైన నిర్ణయం, కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది? అసలు ఎలాంటి పరిణామాలు సంభవించాయి అంతకు ముందు అని మనం ఆలోచన చేస్తే, ఆదాము అవ్వల నుండి ప్రారంభమైనటువంటి మానవ జాతి నోవహు కుటుంబం దగ్గరకు వచ్చేసరికి ఫెయిల్యూర్ అయిపోయింది. దేవుని ఆలోచనలకు దూరం అయిపోయింది. దేవుని ఆలోచనలకు భిన్నంగా నడవటం మొదలైంది. దానికి కారణం ఏంటో చెప్పమంటారా? పెళ్ళిళ్ళు. మీకు కొంచెం విచిత్రంగా అనిపించవచ్చు, ఇదేంటి దానికి కారణం పెళ్ళిళ్ళు ఏంటి అని మీరు అనుకుంటే, నేను చెప్పట్లా, బైబిల్ గ్రంథమే చెప్తుంది. ఒక్కసారి ఆదికాండం 6వ అధ్యాయం, ఆదికాండం 6వ అధ్యాయం మొదటి నుంచి చూద్దాం. ఆదికాండం 6వ అధ్యాయం మొదటి నుంచి జాగ్రత్తగా చూస్తే ఒక రీజన్ చెప్తున్నాడు. It's a valid reason, valid reason. ఆ రీజన్ ఏంటో ఒకసారి మనం అబ్జర్వ్ చేద్దాం, చూద్దాం అక్కడ ఏమనుందో. నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తర్వాత, నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తర్వాత కుమార్తెలు వాళ్ళకి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తనకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకునిరి అన్నాడు. ఇదేమన్నా తప్ప? వివాహాన్ని నిర్ణయించింది ఎవరు? దేవుడే కదా. మీరు ఫలించాలి, అభివృద్ధి పొందాలి, భూమిని నిండించాలి, ఇవన్నీ చెప్పింది ఎవరు? దేవుడే కదా. మరి నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు అంటే ఒక ఇష్యూ జరుగుతున్నట్టుగా మాట్లాడుతున్నాడు అక్కడ ఆయన.
ఇది నేను ఈ సృష్టిని నాశనం చేయడానికి it was a measurable thing అన్నట్టు, ఇది కొలత, ఇది కొలమానం అన్నట్టు. ఈ కొలమానం ప్రకారంగానే నేను ఈ సృష్టిని నాశనం చేయదలిచాను ఇప్పుడు. ఎందుకంటే చదువు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులైరి అని పుట్టినోట్లో శారీరులు అని చెప్పాడు. అంటే వివాహానికి ఉన్న ప్రాశస్త్యాన్ని ఆనాటి సమాజం మరిచిపోయింది. వివాహానికి ఉన్న దేవుని సంకల్పాన్ని, దాని వెనకున్న దేవుని సంకల్పాన్ని ఆనాటి సమాజం మరిచిపోయింది. ఆ సంకల్పాన్ని గుర్తించక దానిని వ్యర్థంగా మార్చే ప్రయత్నం చేసింది. ఇదే విషయాన్ని మరలా లూకా సువార్త 17వ అధ్యాయంలో ప్రస్తావిస్తున్నాడు. ఒకసారి అది కూడా చూసేద్దాం. ఇదే విషయాన్ని మరలా లూకా సువార్త 17వ అధ్యాయంలో ప్రస్తావిస్తున్నాడు. సాధారణంగా పెళ్ళికి వచ్చేటప్పుడు నగలేసుకొస్తాం కానీ బైబిల్ తీసుకుని రాము. ఆ సంగతి నాకు కూడా తెలుసు. మీలో చాలామంది దగ్గర బైబిల్ ఉండదు, నగలు మాత్రం ఉంటాయి. ఎందుకంటే పెళ్ళికి వెళ్ళినప్పుడు నగలు ఇంపార్టెంట్, బట్టలు ఇంపార్టెంట్, బైబిల్ ఇంపార్టెంట్ కాదు. మరి అక్కడ వాక్యం చెప్తారు కదా అంటే చెప్తే చెప్తారు, ఎప్పుడు వినేదే కదా, మాకు అవసరం లేదు. అవసరం అంతకే అవసరం అనుకుంటే మొబైల్లో చూసుకోవచ్చు అన్నట్టు. మీలో చాలామంది తీసుకుని రాలేదు కదా, మీకు భోజనాలు లేవు. బైబిల్ తేలేని వాళ్ళకి భోజనాలు లేవు కదా, విశ్వాసులే కదా మీరు, కానీ తీసుకురారు. రైట్, సరే. పక్కన ఉన్న వాళ్ళు ఎవరైనా తెస్తే వాళ్ళ ముఖాల్లోకి చూడండి, లేదంటే మొబైల్ ఉంటే అందులో యాప్ ఓపెన్ చేసుకుని చూసుకోండి. మరి ఇంకా అంతకే వద్దనుకుంటే మౌనంగా ఉండండి, మిమ్మల్ని బలవంత పెట్టదలుచుకోలేదు. రైట్, లూకా సువార్త 17వ అధ్యాయము 26వ వచనంలో ఆ విషయాన్ని మరలా మెన్షన్ చేశాడు. ఏమని మెన్షన్ చేశాడో ఒకసారి చూద్దాం అక్కడ. నోవహు దినములలో జరిగినట్టు మనుష్య కుమారుని దినములలోనూ జరుగును. సేమ్ డిట్టో అన్నాడండి. అంటే ఇంక మనం అక్కడికి వెళ్ళక్కర్లే, ఇక్కడ వెతుక్కుంటే సరిపోద్ది. డిట్టో అన్నప్పుడు అక్కడికి వెళ్ళాలా, ఇక్కడ వెతుక్కుంటే సరిపోద్దా కదా? ఇంకా అక్కడికి వెళ్ళక్కర్ లేకుండా ఇక్కడ వెతుక్కుంటే సరిపోయే ఛాన్స్ కూడా దేవుడు ఇచ్చేశాడు. అంటే నోవహు దినాల్లో ఏం జరిగిందో నవ్వడేస్ కూడా సేమ్ టు సేమ్ డిట్టో అదే జరుగుతోంది, అదే జరగబోతోంది అని లూకా గారి ద్వారా దేవుడు ఎప్పుడో రాయించాడు. వైద్యుడైన లూకా తన సువార్తలో ఈ విషయాన్ని ప్రస్తావించాడు పరిశుద్ధాత్మ ప్రేరణతో. ఏంటట అది చూద్దాం. నోవహు ఓడలోనికి వెళ్ళిన దినం వరకు, అంటే హెచ్చరిక, భూమి మీద హెచ్చరిక ప్రారంభమైన ప్రమాద హెచ్చరిక, 1వ నెంబర్ హెచ్చరిక. నా కొరకనే తప్ప మీ కొరకు కాదు. మీ అందరికీ తెలుసు, మనం ఒక చెట్టు నాటాం అనుకుందాం కాసేపు. ఇవన్నీ ఎందుకంటే చెక్ చేసుకోవటం. అంటే సమాజం ఎలా మారిపోయిందంటే తగలబడింది.
కేవలం శరీర సంబంధమైన అవసరాలకు మాత్రమే వివాహం అనే భావజాలం కలిగిన వాళ్ళు కూడా ఉన్నారు. మొన్న ఒక పెద్ద ఆయన మాట్లాడుతూ అంటున్నాడు వాళ్ళ అబ్బాయి వివాహం గురించి, ఏమన్నా ఇంత తొందరగా ఎందుకు మీరు వివాహం చేసేస్తున్నారు మీ అబ్బాయి కంటే? అతను అంటాడు కదా, ఏం లేదండి, ఈ మధ్య 2-3 కంప్లైంట్లు వచ్చాయండి మా వాడి మీద, అటు ఇటు తిరుగుతున్నాడు, వాళ్ళంటి వెనకాల వీళ్ళంటి వెనకాల తిరుగుతున్నాడని. ఇంకొక కట్రాట కట్టేస్తే అలా పడుంటాడు. గేదా నీ కొడుకు ఏమైనా కట్రాట కట్టేయడానికి? గేదా ఆవా? ఒక కట్రాట కట్టేస్తే అలా పడుంటాడనండి, ఇంకా పెళ్లి చేసేస్తున్నామండి. ఇంకా అంటే ఎంత చీప్గా ఆలోచిస్తున్నారు చూడండి వివాహం గురించి. ఇంకెంతకంటే చీప్గా ఎవడో ఆలోచించడు. అంటే వాడు ఎక్కడో బయట తిరుగుతున్నాడు కాబట్టి వాడి వాంఛల కొరకో లేకపోతే ఇతని పరువు కొరకో ఇంకో దాని కొరకో వివాహం చేసేసి ఆ కొడుకును అక్కడ పడేస్తే అలా పడుంటాడు అనే భావజాలం వచ్చిందంటేనే అక్కడే వివాహం ఏమైపోతుంది? ఫెయిల్ అయిపోతుంది. ఒక ఇల్లు రాసి పెడతా, నా పొలం కూడా నీకేస్తా, నువ్వు నాకు తల్లిగా ఉండి పెట్టు, 10 లక్షలు ఇచ్చుకుంటా, తూగుతా నీకు తూగుతానో లేదో చూసుకుంటా, ఒక 10 లక్షలు ఇచ్చుకుంటా, ఒక 15 లక్షలు ఇచ్చుకుంటా అని తల్లి కొడుకుల బంధం మధ్య ఏమైనా రిలేషన్స్ మెయింటైన్ చేయడానికి ఏమైనా ఉన్నాయా?
అది చాలా గొప్ప బంధం.
నిజంగా చెప్తున్నా, నాకు మొహమాట ఉండదండో ఏమనుకోకండి, ఉన్నది ఉన్నట్టు మాట్లాడి వెళ్ళిపోతా. అది చాలా గొప్ప బంధం. అలాంటి డీలింగ్స్ ఏమి లేకుండా క్రియేట్ అవుతున్న బంధం ఏదైతే ఉందో that is the real relationship. ఒకవేళ గవర్నమెంట్ జాబ్ ఉంది కాబట్టి పిల్లాడికి మా అమ్మాయిని ఇస్తాం, 5 ఎకరాల పొలం ఉందండి చూసుకోక్కర్లేదు, పెద్ద బిల్డింగ్ ఉంది కాబట్టి మేము ఇస్తున్నాం, బాగా అందగాడండి ప్రభాసలా పొడుక్కుంటాడు, ఏ పొట్టుకుంటే మనిషి కాదేమో, అందుకని ఇస్తున్నాం. ఆ బాడీ చూసారండి ఆదామరాజులకి ఎంత బలంగా ఉన్నాడో, అందుకని ఇస్తున్నాం. అంటే మామూలుగా ఉంటే ఎవరన్నమాట. సో ఇన్ని రిక్వైర్మెంట్స్ పెట్టుకుని, ఇన్ని డీలింగ్స్ పెట్టుకుని, అంటే ఇందులో ఏది తగ్గినా నీకు మనిషి వద్దనేగా అర్థం. అంటే ఇప్పుడు నేను అడుగుతున్నాను, నువ్వు ప్రేమించిందా మనిషినా గవర్నమెంట్ జాబునా? నువ్వు ప్రేమించిందా మనిషినా 5 ఎకరాల పొలాన్నా? నువ్వు ప్రేమించిందా మనిషినా 3 అంతస్తుల బిల్డింగ్నా? నీకేం కావాలి? అమ్మ దగ్గర లేని డీలింగ్స్, నాన్న దగ్గర లేని డీలింగ్స్, అన్నయ్య దగ్గర లేని డీలింగ్స్, చెల్లెమ్మ దగ్గర లేని డీలింగ్స్, ఈ బంధాలన్నీ పవిత్రంగా ఏర్పాటు చేసుకున్నాం. కానీ భార్యాభర్తల దగ్గర బంధానికి వచ్చేసరికి మాత్రం వ్యాపారం చేసి పడేసాం. సిగ్గుపడాలా అక్కర్లేదా చెప్పండి? ఏం చేసి పడేసాం మనం భార్యాభర్తల బంధాన్ని? వ్యాపారం చేసి పడేసాం. ఈరోజు పెళ్లి పేరుతో సమాజంలో జరుగుతున్నదంతా బిజినెస్సే. బ్రోకర్ల దగ్గర నుంచి, పెళ్లి మాట్లాడిన వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళకి కూడా కట్నంలో కమిషన్లు అట. మళ్ళీ చీమి బతుకులు తగలి.
ఒక బంధాన్ని కలపడానికి కమిషన్లా, కట్నాల్లో కమిషన్లా? మంచి సంబంధం సెట్ చేసి పెట్టవయ్యా, నీకు నీది నీకు ఇచ్చేస్తాంలే. ఏమయ్యా మీ రిక్వైర్మెంట్స్ ఏంటి? మా రిక్వైర్మెంట్స్ అబ్బాయి అనాథోడు అయ్యి ఉండాలయ్యా, అమ్మ ఉండకూడదు, నాన్న ఉండకూడదు, మా అమ్మాయికి అత్తగారు పోరు ఉండకూడదు, మామగారు పోరు ఉండకూడదు, ఆడపడుచు అసలే ఉండకూడదు. మరి ఎలా ఉండాలంటే అబ్బాయి ఒక అనాథోడు అయ్యి ఉండాలి. అలాంటి అనాథ బ్యాచ్ ఏదైనా ఉంటే చూడు, మాకు అదే సంబంధం కావాలి, మా రిక్వైర్మెంట్ అదే. ఇలాంటి దౌర్భాగ్యపు భావజాలం. సరే, ఇంటికి వెళ్ళి కూర్చున్నాం, టిఫిన్ చేసాం, స్వీట్లు పెట్టారు, తినేసాం, భోజనాలు ఇంకా చేయరట, ఎందుకంటే గతికితే అతకదో అతికితే గతకదోనట, ఏవో ఉంటాయి లెక్కలు. తర్వాత మాటలు జరుగుతాయట. ఏంటి మాటలు? ఎంత ఇస్తావు? మనం ఏమైనా సంతలో గేదెలమా తీసుకెళ్ళి రోడ్డు మీద పెట్టేశాం. ఇది నిజమా కాదా మీ మనస్సాక్షిని మీరే ప్రశ్నించుకోండి. మీరు హిందువులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, whatever it maybe, మీరు ఎవరైనా కావచ్చు. మరి అంతే, బాధపడకండి. మీరు బాధపడినా నేను ఏం చేయలేను. 1,00,000 తేడా వచ్చిందని ఏం చేశాడట, సంతలోంచి గేదెని వెనక్కి తోలుకొచ్చేసాడు. ఎందుకంటే 5 లీటర్లు పాలు ఇస్తుందండి ఇది, 1,00,000 కూడా తోగుతా, గవర్నమెంట్ జాబ్ ఉంది. ఎంతోమంది ఆడపిల్లల్ని అన్యాయంగా చంపేశారంటే దానికి కారణం కట్నాలే. ఖచ్చితంగా చెప్తున్నాను నేను, కట్నం సరిపోదిలిపోద్ది. ఇప్పుడు ఆ చిప్పలు పట్టుకునే వృద్ధాశ్రమాల్లో ఏడుస్తున్నారు చాలామంది. ఇలా ఆలోచించిన వాళ్ళే. యథారాజా తథా ప్రజ అని మీ బుద్ధులే మీ పిల్లలకు వస్తాయి. సో మీది బిజినెస్ బుద్ధి అయితే వాడు ఏదో రోజు మీతో బిజినెస్ చేస్తాడు. అమ్మ నాన్న ముసలోళ్ళు అయిపోయారు కాబట్టి OLXలో పెట్టేద్దాం అనుకుంటాడు. OLX అంటే ఏంటి ఇప్పుడు? వృద్ధాశ్రమం అనమాట. పాత సామాన్ అమ్మేసి కొట్టు. అలాగైపోయింది మానవ జీవితం. అందుకే దేవుడు ప్రారంభంలో ఈ రెండు కారణాలను బట్టి జలప్రళయం రప్పించాడు. ఒకటేంటంటే శరీర సంబంధమైన వ్యవహారాలు నడిచాయి. కేవలం కామతప్త హృదయాలతో వివాహాలకు సిద్ధపడండి. మళ్ళీ చెప్తున్నా, కష్టమైతే మీ ఇష్టం, వదిలేసి వెళ్ళిపోండి. దేవుడు మాత్రం మీకు వివేకం, జ్ఞానం అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా తమ్ముని కుటుంబం, వీళ్ళిద్దరూ జతపరచబడుతున్నటువంటి వీరిరువురు సరికొత్త శకానికి నాంది పలుకుతూ, సరికొత్త కుటుంబ అధ్యాయానికి నాంది పలుకుతూ, నిస్వార్థపరులుగా, యథార్థవంతులుగా కలిసిమెలిసి అన్యోన్య దాంపత్యాన్ని కొనసాగిస్తూ, దేవునిని మహిమపరిచే ఒక చక్కటి కుటుంబంగా, చక్కటి సేవ జరిగిస్తూ, అనేక మందిని మార్గంలో నడిపించే పిల్లలుగా, అనేక మందికి తల్లిదండ్రులుగా మారే పిల్లలుగా, కేవలం వారి గర్భాన పుట్టిన వారికి మాత్రమే కాకుండా ఆత్మల రక్షణార్థమై గొప్పగా అనేక మందిని కనే పిల్లలుగా, ఆత్మల్ని సంపాదించే పిల్లలుగా ఉండాలని ఒక అన్నయ్యగా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ఇంతవరకు ఓపికగా నా మాటలు విన్నందుకు ఇక్కడ ఉన్నటువంటి దైవజనులకు, పెద్దలకు, మీ అందరికీ నా నిండు నమస్కారాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. God bless you all, love you all, thank you, thank you so much.